హాయ్ అండి, welcome to voice of Varu. ఈ kaushalam survey గురించి ఇప్పుడు మూడు కొత్త అప్డేట్లు అయితే వచ్చాయండి. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఈ ఎగ్జామ్స్ అనేవి మన ల్యాప్టాప్ లోనే రాసుకోవచ్చు అనమాట. అలాగే రెండోది వచ్చేసరికి ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు కదండి. సెకండ్ షెడ్యూల్లో ఎక్కువగా వీళ్ళ పేర్లు మాత్రమే వచ్చాయన్నమాట. అలాగే మూడోది వచ్చేసరికి మెసేజ్ మెయిల్ రాకపోయినా కూడా డేట్ Time కూడా వచ్చేస్తున్నాయండి. ఈ మూడు అప్డేట్ల గురించి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే కదా మీకు డీటెయిల్స్ అన్ని కూడా అర్థమవుతాయి. అందరికీ ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని చూడడానికి ప్రయత్నించండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ kaushalam survey గురించి వచ్చిన అప్డేట్స్ గురించి చూసుకుంటే మొన్న డిసెంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఆరు వరకు ఒక షెడ్యూల్ అయితే కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్లో డిసెంబర్ ఎనిమిది నుంచి డిసెంబర్ పన్నెండు వరకు ఎగ్జామ్స్ అయితే సెకండ్ షెడ్యూల్లో నేమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ అప్డేట్ వచ్చేసరికి మన ల్యాప్టాప్ లోనే ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అంటే మన ల్యాప్టాప్ లోనే ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది, కానీ సచివాలయంకి వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయాలన్నమాట. అంటే మన ల్యాప్టాప్ వచ్చేసరికి సచివాలయానికి తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. అంటే మన ల్యాప్టాప్ లోనే ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సచివాలయంలో సిస్టమ్స్ అన్ని కూడా ఓల్డ్ వెర్షన్ లో ఉంటాయి కాబట్టి త్వరగా అప్డేట్ కావు కాబట్టి మన ల్యాప్టాప్ తీసుకెళ్లి అక్కడ అక్కడ లొకేషన్ కూడా ఎనేబుల్ చేసుకొని మీ ల్యాప్టాప్ లోనే ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే ఉంటుందండి. దీనివల్ల మీ ఎగ్జామ్ త్వరగా కంప్లీట్ అవుతుంది. అలాగే మీ ఎగ్జామ్ టైం కి అటెంప్ట్ చేయగలుగుతారు. అలాగే ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ కూడా సబ్మిట్ చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ రీషెడ్యూల్ కి పెట్టుకునే అవకాశం అయితే ఉండదన్నమాట. కంప్లీట్ గా మీది ఎగ్జామ్ అనేది పూర్తి అవుతుంది. మీ ల్యాప్టాప్ అయితే తీసుకెళ్ళండి. తీసుకువెళ్తే త్వరగా మీకు ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే అది తీసుకువెళ్ళండి, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ లో ఎవరి దగ్గర ల్యాప్టాప్ ఉంటే అది తీసుకుని వెళ్ళండి. త్వరగా అక్కడ సిస్టమ్స్ వల్ల వచ్చే ఇష్యూస్ ఏమి మీకు కలగకుండా మీ ల్యాప్టాప్ లో ఎగ్జామ్ రాసుకుంటారు కాబట్టి త్వరగా ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది. అంతేగాని ల్యాప్టాప్ లో ఇంటి దగ్గర ఉండి ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే లేదనమాట. సచివాలయానికి వెళ్ళే ల్యాప్టాప్ లో మనకి ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు వెబ్ క్యామ్, హెడ్ ఫోన్స్ పంపించారు కదా, దానివల్ల మన ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేయాలి కాబట్టి అక్కడే ఎగ్జామ్ రాసే అవకాశం అయితే కల్పించారనమాట. అది కూడా మన ల్యాప్టాప్ లోనే మీరు ల్యాప్టాప్ ఉంటే మీరు తెచ్చుకొని ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు అని అవకాశం అయితే ఇచ్చారనమాట. అలాగే రెండో అప్డేట్ చూసుకుంటే ఇప్పుడు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఆరు వరకు అయితే అంటే ఫస్ట్ షెడ్యూల్ లో ఎగ్జామ్స్ అయితే జరిగినాయి కదండి. వాళ్ళలో చాలా మంది ఎగ్జామ్స్ అయితే రాయలేదన్నమాట. అంటే రాసిన స్టార్ట్ చేసిన మధ్యలో ఎగ్జామ్స్ అనేవి టర్మినేట్ అయిపోవడం జరిగిందనమాట. అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, లేదంటే సర్వర్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, లేదంటే లేదంటే చాలా మంది ఎగ్జామ్ కూడా అటెండ్ అవ్వలేదు. అంటే మెసేజ్ మెయిల్ వచ్చినా కూడా ఎగ్జామ్ కి అటెండ్ అవ్వలేకపోయారు. అలాగే అసలు ఎగ్జామ్ గురించి అటెంప్ట్ చేయకుండా ఉన్న వాళ్ళు చాలా మంది రీషెడ్యూల్ ఆప్షన్ అయితే పెట్టుకున్నారు కదండి. అంటే రీషెడ్యూల్ ఆప్షన్ అయితే వచ్చింది. ఎగ్జామ్ కి రాసి మధ్యలో ఆగిపోయిన వాళ్ళకి రీషెడ్యూల్ ఆప్షన్ వచ్చింది. అలాగే ఎగ్జామ్ కంప్లీట్ చేసిన వాళ్ళకి కూడా రీషెడ్యూల్ ఆప్షన్ వచ్చింది. అలాగే ఎగ్జామ్ కి అసలు అటెండ్ కాకపోయిన వాళ్ళకి కూడా రీషెడ్యూల్ ఆప్షన్ అయితే వచ్చింది అనమాట. వాళ్ళందరూ కూడా రీషెడ్యూల్ కి కన్ఫర్మ్ అయితే చేసుకున్నారు కదా, వాళ్ళ నేమ్స్ అయితే ఎక్కువగా వచ్చాయండి. అంటే రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళ నేమ్స్ అయితే ఎక్కువగా ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ లో వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయి. వాళ్ళకి మెసేజ్ మెయిల్స్ పంపడం జరిగింది. ఇప్పుడు కొత్తగా అంటే అసలు ఎగ్జామ్ కి రాయలేని వాళ్ళు, ఇప్పటి వరకు ఎగ్జామ్ రాయలేని వాళ్ళు, కొత్తగా ఇప్పుడే మెసేజ్ వచ్చిన వాళ్ళకి కొంతమంది నేమ్స్ అయితే వచ్చాయన్నమాట.
ఫస్ట్ షెడ్యూల్లో మనకి twenty four twenty five pass అయిన వాళ్ళకి మాత్రమే నేమ్స్ వచ్చాయి, మెసేజెస్ పంపించడం జరిగింది అని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే అలా ఏం కాదనమాట. అందరికీ ఇప్పుడు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఎక్కువగా డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ గా ఈ అవకాశం, అంటే ఎగ్జామ్ రాసిన ఫస్ట్ గా అవకాశం వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఎక్కువగా వాళ్ళకి మెసేజ్ రావడం జరుగుతుంది అనమాట. ఎవరికి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళకి మెసేజ్ మెయిల్స్ పంపడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు రాయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ సెకండ్ షెడ్యూల్ లో వచ్చిన అప్డేట్ ఏంటి అంటే ఫస్ట్ గా రీషెడ్యూల్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకైతే ఎక్కువగా నేమ్స్ రావడం జరిగిందండి. తర్వాత మిగిలిన వాళ్ళకి అంటే కొత్తగా ఇప్పటి వరకు మెసేజ్ మెయిల్ పంపకుండా ఉన్న వాళ్ళకైతే కొంతమంది నేమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా మూడో అప్డేట్ చూసుకుంటే ఇది మెయిన్ అండి, ఇది అందరూ కూడా చూసుకోవాలన్నమాట. మెయిన్ అప్డేట్ ఏంటి అంటే మెసేజ్ మెయిల్ రాకుండా కూడా మనకి టైము అలాగే డేట్ కూడా మనకి అసెస్మెంట్ లో క్లియర్ గా కనిపిస్తుందండి. అంటే మనకి మెసేజ్ వస్తుంది కదా, మెయిల్ వస్తుంది కదా, అప్పుడు చూసుకొని సచివాలయంకి వెళ్ళి ఎగ్జామ్ అయినా అటెంప్ట్ చేసుకోవచ్చు అని చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా. అలా ఏం కాకుండా మెసేజ్ లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా, మెయిల్ లేకుండా డైరెక్ట్ గా మనకి మనం ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకున్నాం కదా, అందులో అసెస్మెంట్ అని ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దాని దగ్గర మనకి టైము స్లాట్ అంటే డేటు స్లాట్ కూడా క్లియర్ గా మెన్షన్ చేసి అయితే ఉంటుందండి. అంతేగాని మెసేజ్ మెయిల్ ఏం రావట్లేదు. చాలా మందికి నాకు కామెంట్ చేశారు, అలాగే నేను ఇక్కడ ఒక కామెంట్ కూడా వేస్తాను చూడండి. అసలు చాలా మందికి మెసేజ్ రాకుండానే, ఇన్ఫర్మేషన్ తెలియకుండానే డేటు అలాగే స్లాట్ కూడా అసెస్మెంట్ లో క్లియర్ గా మెన్షన్ చేసి అయితే ఉంటుందండి. ఇది మెయిన్ అన్నమాట, ప్రతి ఒక్కరు చూసుకోండి. మెయిన్ గా దీనికంటే ముందు ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోండి, ఈ kaushalam రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. చాలా మంది అనుకుంటున్నారు ఎగ్జామ్ కి మెసేజ్ వచ్చినప్పుడు చేసుకుందాము, అక్కడికి వెళ్ళాక సచివాలయంకి వెళ్ళి చేసుకుందాము అని అనుకుంటున్నారు. సచివాలయంలో ఇది చేసేటప్పుడు చాలా ఇష్యూస్ వస్తున్నాయి. అలాగే మీకు కంప్లీట్ అయిపోయాక అంటే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ కి కరెక్ట్ టైం కి అటెంప్ట్ చేయలేకపోతున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ కూడా త్వరగా కంప్లీట్ అవ్వదన్నమాట. అంటే రిజిస్ట్రేషన్ మీరు కంప్లీట్ చేసుకున్నా ఎగ్జామ్ రాస్తారు, కానీ అందులో మీరు మిస్టేక్స్ ఏమైనా ఉంటే, అంటే మీరు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ స్టార్టింగ్ లో ఏదైనా రాంగ్ ఇచ్చి ఉంటే, మీరు కరెక్ట్ గా చెప్పినా వాళ్ళు రాంగ్ గా మెన్షన్ చేసి ఎంటర్ చేసి ఉంటే దాన్ని మార్చుకునే అవకాశం ఉంటే ఉంటుందన్నమాట మీకు. అది కూడా ఎప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు, అంటే మన ఎగ్జామ్ రాయడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ కు ముందు ఇది మిస్టేక్స్ ఏమైనా ఉంటే కరెక్షన్ చేసుకొని ఎడిట్ చేసుకొని మనం ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అది ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు. అది ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత అది లాక్ అయిపోతుంది. అంటే లాక్ అవుతుంది అంటే మీరు ఎగ్జామ్ రాస్తారు కానీ మీరు ఎడిట్ చేసుకోలేరు, మీరు రాంగ్స్ అనేవి కరెక్షన్ చేసుకోలేరు అనమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ kaushalam రిజిస్ట్రేషన్ అనేది చేసుకోమని చెప్తున్నారండి. అందులో అసెస్మెంట్ అనేది ఆప్షన్ అయితే ఉంటుంది కదండి, ఆ ఆప్షన్ ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకు అంటే మెసేజ్ మెయిల్ రాకుండా కూడా మనకి టైము డేట్ కూడా క్లియర్ గా మెన్షన్ చేసి అయితే ఉంటుందన్నమాట. మన మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చినప్పుడు ఎగ్జామ్ కి వెళ్దాము అని ఒక ఆలోచనలో అయితే ఉన్నాం కదా, ఎందుకంటే మెసేజ్ వస్తుందని చెప్తున్నాం కదా, ఇప్పటి వరకు మెసేజ్ వస్తుంది, వచ్చిన తర్వాత మన ఎగ్జామ్ రాయడానికి వెళ్తాము అనే ఆలోచనలు అయితే ఉన్నారు కదండి. అలా ఏం లేదనమాట, ఒకసారి చూసుకోండి. ఒకవేళ మీకు టైము డేటు అక్కడ లేకపోతే మంచిదే. ఒకవేళ మీకు టైము డేటు ఇచ్చిండి మీకు టైం కూడా దాటిపోయి ఉంటే కూడా అది ఎగ్జామ్ అయితే పోయినట్టే కదా. చూసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఒకవేళ మళ్ళీ అది మిస్ అయిపోతే మళ్ళీ ట్వంటీ డేస్ లో మనకి రీషెడ్యూల్ ఆప్షన్ ఉంది కాబట్టి పెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ అటెంప్ట్ లో అటెంప్ట్ చేసుకుంటే మంచిది కదండి. ఒకసారి చూసుకోండి, అసెస్మెంట్ లో క్లియర్ గా మెన్షన్ చేసి అయితే ఉంటుందన్నమాట. మెసేజ్ మెయిల్ తో సంబంధం లేదండి, మీరు చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే అది లాగిన్ అవుతేనే కదా మనకు కూడా పాయింట్స్ అనేవి వస్తాయన్నమాట. అది లాగిన్ అవునప్పుడు అసెస్మెంట్ లో కూడా ఒకసారి చూసుకుంటూ ఉండండి. ఈ మూడు అప్డేట్ లో మాత్రం ఇది మెయిన్ అనమాట. నాకు చాలా మంది కామెంట్ చేశారండి, మా అసెస్మెంట్ లో చూసుకుంటే మాకు డేటు టైము ఉంది, అసలు మాకు మెసేజ్ కానీ మెయిల్ కానీ ఏమీ రాలేదు. అసెస్మెంట్ లో చూస్తే మాత్రం డేటు స్లాట్ టైం క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాయి, రేపే ఎగ్జామ్ అన్నట్టు ఉంది. అంటే మేము మేము ఎడిట్ చేసుకునే అవకాశం కూడా లేకుండా ప్రొఫైల్ ఏదో లాక్ అయిపోయింది, ఇప్పుడు ఎలా అని కామెంట్ చేశారండి. అందుకే ముందుగానే ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకుంటే మీరు ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం అప్పుడు ఉంటుందన్నమాట. ఒకవేళ తర్వాత అయిపోయిన తర్వాత లాక్ అయిపోతే మనం ఎడిట్ చేసుకునే అవకాశం ఉండదు. అలాగే అసెస్మెంట్ కూడా చూసుకుంటూ ఉండండి, డే టు టైం కూడా వస్తున్నాయి కదా, చూసుకుంటూ ఉండండి అండి. ప్రతి ఒక్కరు చూసుకోండి. మీకు అసెస్మెంట్ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే అసెస్మెంట్ టైము డేట్ చూసుకున్నట్టు ఉంటుంది. అలాగే మీకు డైలీ లాగిన్ అయితే మాత్రం పాయింట్స్ కూడా వస్తాయి కదండి. ఇప్పుడు ఎగ్జామ్స్ అనేవి మనకి మార్క్స్ తో సంబంధం లేదనమాట. మనకి పాయింట్స్ వచ్చిన పాయింట్స్ ర్యాంక్స్ బట్టే సంబంధం అయితే ఉంటుందన్నమాట. మార్క్స్ ఎలా చూసుకోవాలి, మార్క్స్ ఎన్ని వస్తాయి, మార్క్స్ ఎక్కడ వస్తాయి అని అడుగుతున్నారండి. ఇప్పుడు ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి మార్క్స్ తో సంబంధం లేదండి. ఈ జాబ్స్ కి మార్క్స్ తో సంబంధం లేదనమాట. ఓన్లీ మీకు వచ్చిన పాయింట్స్, మీకు వచ్చిన ర్యాంక్స్ బట్టే, మీరు క్రియేట్ చేసుకున్న ప్రొఫైల్ బట్టే ఇక్కడ మీకు జాబ్స్ రికమెండేషన్స్ అయితే వస్తాయన్నమాట. ఓన్లీ మనకి మార్క్స్ అయితే రావన్నమాట, ర్యాంక్స్ పాయింట్స్ బట్టే ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి. ఎక్కువగా మనకి గ్రాడ్యుయేషన్ అంటే ఫర్ ఏ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి, అంటే ఎక్కువగా గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి ఈ ఎగ్జామ్స్ అయితే ఫస్ట్ గా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మెసేజెస్ మెయిల్స్ కానీ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారో వాళ్ళందరూ కూడా ఈ ప్రొఫైల్ క్రియేట్ అయినా చేసుకోండి. చేసుకుంటే ఒకవేళ ఎగ్జామ్ గురించి మెసేజ్ వచ్చింది అంటే మీరు డైరెక్ట్ గా సచివాలయంకి వెళ్ళి వెంటనే మీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మీ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోకుండా ఎగ్జామ్ సెంటర్ కి వెళ్తే అక్కడ ప్రొఫైల్ క్రియేట్ అవ్వక సర్వర్ ఇష్యూస్ వల్ల మీకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎగ్జామ్ కూడా సరిగ్గా టైం కి అటెండ్ కాలేరనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ లో ఎక్కువగా వచ్చిన నేమ్స్ అయితే ఇప్పుడు రీషెడ్యూల్ పెట్టుకున్నారు కదండి, వాళ్ళ నేమ్స్ అయితే ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇప్పుడు రీషెడ్యూల్ ఎవరైతే పెట్టారో ఇప్పుడు కూడా వాళ్ళు అటెండ్ కాకపోతే మళ్ళీ నైన్టీ డేస్ తర్వాతనే మీరు ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ట్వంటీ వరకు మనకి షెడ్యూల్ అయితే ఇచ్చారు కదా, అంటే రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు ట్వంటీ లోపు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవచ్చు అని అయితే పెట్టారు కదండి. ఒకవేళ మీరు ఇప్పుడు కూడా ఈ ట్వంటీ లోపు కూడా ఎవరైనా అటెండ్ కాకపోతే, మెసేజ్ వచ్చి కూడా రీషెడ్యూల్ ఆప్షన్ పెట్టి కూడా మెసేజ్ వచ్చి కూడా అటెండ్ కాకపోతే మళ్ళీ నైన్టీ డేస్ తర్వాతే మీరు ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందండి. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుంది కదండి. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే రీషెడ్యూల్ పెట్టారో వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే అటెండ్ అవ్వండి. మెసేజ్ కానీ మెయిల్ కానీ వచ్చి ఉంటుంది కదా, అటెండ్ అవ్వండి. ఒకవేళ మెసేజ్ మెయిల్ రాకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో ఒకసారి కనుక్కోండి, వాళ్ళ దగ్గర అయితే మీ లిస్ట్ ఉంటుంది. ఎవరైతే రీషెడ్యూల్ పెట్టినారో వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయండి. అంటే అంటే ఇప్పుడు ఎక్కువగా వాళ్ళ నేమ్స్ వచ్చాయి కదా, వాళ్ళ నేమ్స్ అన్ని కూడా సచివాలయంలో అయితే ఉంటాయండి. ఒకసారి మీ దగ్గరలో ఉంటే కనుక్కోండి, లేదంటే ఫోన్ చేసి కూడా కనుక్కోండి. కనుక్కొని మీ నేమ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ కి అటెండ్ అవ్వండి. లేదంటే మళ్ళీ నైన్టీ డేస్ తర్వాత ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ కి వెళ్ళేటప్పుడు కూడా మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ తీసుకుని వెళ్ళండి, ఎందుకంటే ఎగ్జామ్ కూడా త్వరగా కంప్లీట్ అవుతుందండి. మీ దగ్గరలో కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ లో కానీ ఎవరికైనా ఉంటే ల్యాప్టాప్ అయితే తీసుకుని వెళ్ళండి, త్వరగా ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. ఎలాంటి సర్వర్ ఇష్యూస్ కానీ టెక్నికల్ ఇష్యూస్ కానీ మధ్యలో ఎగ్జామ్ టర్మినేట్ అయిపోవడం కానీ ఇలాంటి ఏమి జరగకుండా అక్కడ మీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సొంతంగా ఉన్న ల్యాప్టాప్ లో రాసినా కూడా సచివాలయంలో అయితే రాయాలన్నమాట. ఎందుకంటే అక్కడ లొకేషన్ ఎనేబుల్ చేసుకోవాలి కదా, లొకేషన్ ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి సచివాలయంలోనే ఎగ్జామ్ అయితే రాయాలండి. కాకపోతే ల్యాప్టాప్ తీసుకుంటే మీ ఎగ్జామ్ అనేది త్వరగా కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. ఖచ్చితంగా ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి, డైలీ లాగిన్ అవ్వండి, పాయింట్స్ వస్తాయి. అలాగే అసెస్మెంట్ దగ్గర మీరు చూసుకుంటూ ఉండండి. మెసేజ్ మెయిల్ రాకపోయినా కూడా మీకు డేటు స్లాటు మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు చూసుకుంటూ ఉండండి, లాగిన్ అవుతూ ఉండండి, పాయింట్స్ వస్తాయి, చూసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోండి.
ఇదండి ఈ రోజు ఈ kaushalam survey గురించి వచ్చిన మూడు కొత్త అప్డేట్లు అనమాట. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ప్లీజ్ మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.